గ్రామ సుబ్బారావు, మండల కార్యదర్శి కోటి నాగేశ్వరరావు, జిల్లా వైస్ ప్రెసిడెంట్ నల్లా శివనారాయణ బాబు,
ఇలా ఎలా తిరగండి సార్, ఇటు చూడండి.
మండల ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు కోడి సీత,
ఇలా తిరగండి.
అమ్మా, ఎలా తిరిగి ఇటు తిరగాలి.
మండల కమిటీ సెక్రటరీ పల్లేడు గోపాల కొమ్ము సుబ్బలక్ష్మి, మండల మహిళా కాంగ్రెస్ కార్యదర్శి టేకుమూడి సత్యవతి, మహిళా కాంగ్రెస్ సెక్రటరీ కోడి రమణ, మండల మహిళా కార్యదర్శి కోడి సుబ్బలక్ష్మి, కోడి కొమ్ము సుబ్బలక్ష్మి,
సుబ్బలక్ష్మి.
మట్ట వెంకటరామ సత్యనారాయణ జిల్లా కార్యదర్శి, జిల్లా మహిళా ఉపాధ్యక్షురాలు కుక్కిరాల రాధాలక్ష్మి, సీతానగరం మండల అధ్యక్షులు తెల్ల Venkateswararao, block 2 president Ranga Srinu, జిల్లా ప్రధాన కార్యదర్శి నల్లా వీర్రాజు గారు, మండల మహిళా కార్యదర్శి రత్నం సత్యవతి, మండల జనరల్ సెక్రటరీ కోరుకొండ మనోహర్,
ఎలా రావాలి మీరమ్మా?
కోరుకొండ మనోహర్.
అంటే భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ భారతదేశంలో అతి పెద్ద పార్టీ ఏదైనా ఉంది, అన్ని మతాలకే, అన్ని కులాలకే, అన్ని వర్గాలకే, అందరికీ కూడా కావాల్సిన పార్టీ, ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ బీజేపీ ఉందంటే హిందూ మతతత్వం, అలాగే ఈ పార్టీ మన జనసేన ఉందంటే ఏదో కాపుల పార్టీ అని, లేకపోతే తెలుగుదేశం కమ్మూరు పార్టీ అని, ఇలా కులాలకే మతాలకే పార్టీలు ఉన్నాయి. కానీ ఈవేళ అన్ని కులాలకే అన్ని మతాలకే, క్రిస్టియన్ అవనివ్వండి, ముస్లిం అవనివ్వండి, ఎస్సీ అవనివ్వండి, బీసీ అవనివ్వండి, అందరికీ సమన్యాయం జరిగే పార్టీ ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈ భారతదేశంలో. అటువంటి పార్టీకి మీకు మీ యొక్క ప్రతిభను బట్టి మీకు పోర్ట్ఫోలియోలు ఇవ్వడం జరిగింది, పదవులు ఇవ్వడం జరిగింది. మీరు ఈ పదవుల ద్వారా అందరికీ కూడా మీ నియోజకవర్గం రాజానగరం నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు ఎవరికి ఏ సాయం కావాల్సినా, ఏ అన్యాయం జరిగినా మీరు ముందుండి వాళ్ళకి సహాయం చేయవలసిన అవసరం ఉంది. అలాగే పార్టీ కూడా మిమ్మల్ని రాజానగరానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలైనటువంటి మేమందరం కూడా పార్టీ మమ్మల్ని ఒక సముచితమైనటువంటి స్థానంలో పదవి ఇవ్వటం వల్ల మేమందరం కూడా బడుగు బలహీన వర్గాల పేదల కోసం అహర్నిశాలు కృషి చేస్తామని చెప్పి నియోజకవర్గంలో ఎవరికి ఏ అన్యాయం జరిగినా పార్టీ తరఫున మేమంతా కూడా ముందుండి పోరాడతామని చెప్పి ప్రమాణం చేస్తున్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈరోజు తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో 10వ తారీఖు మొదలుపెట్టి 16వ తారీఖు వరకు నియోజకవర్గ స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. ఈరోజు రాజానగరం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ వాడే శ్రీనివాసరావు అధ్యక్షతన రాజానగరం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ సమీక్ష సమావేశం ఈరోజు జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి చేసినటువంటి జిల్లా నాయకులు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మరి కాంగ్రెస్ పార్టీ తూర్పుగోదావరి జిల్లాలో చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మరి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ ఈ తూర్పుగోదావరి జిల్లాకి ఎంతో ప్రాముఖ్యత ఇస్తుందని చెప్పి చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. మరి షర్మిలారెడ్డి గారి నేతృత్వంలో మరి కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతం అవుతుంది. ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లాలో మీరు చూసినట్లయితే మరి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడిగా బాధ్యత స్వీకరించిన నాటి నుండి నేటి వరకు కూడా అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ పార్టీని బలోపేతం చేసే దిశగా వారు ముందుకెళ్తున్నారు. వారు ప్రత్యేకించి అభినందనలు కూడా తెలియపరచుకున్నాం. ఎందుకోసమంటే వారు బాధ్యతలు స్వీకరించిన నాటికి మరి కాంగ్రెస్ పార్టీకి అక్కడ అక్కడ 10 మంది 20 మంది ఉండేవారు. ఈరోజు వందలాది మంది మరి నియోజకవర్గ స్థాయిలో కూడా వస్తున్నారంటే మరి పార్టీ ఎంత బలోపేతం అవుతుందో మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలి. అదేవిధంగా వారు చెప్పిన విధంగా ఈ నెలాఖరు నాటికి ఎట్టి పరిస్థితులు కూడా అన్ని నియోజకవర్గాలకి మండల కమిటీలు ఏర్పాటు చేస్తామని చెప్పారు. జిల్లా కార్యవర్గాన్ని ఏర్పాటు చేయడం చెప్తున్నా అన్నారు. ముఖ్యంగా అనుబంధ వర్గాల అధ్యక్షులు కూడా పెట్టడం జరిగింది. ఈ జిల్లాలో చూసినట్లయితే మహిళా కాంగ్రెస్, బీసీసీఎల్, ఎస్సీసీఎల్, యువజన కాంగ్రెస్, ఎస్టీసీఎల్ ఇలా అనేక విభాగాలను కూడా ఇప్పటికే ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మరి రాజానగరం నియోజకవర్గంలో అదేవిధంగా ఇప్పటికి అయినటువంటి సమీక్షలు జరిగినటువంటి అన్ని మండలాల్లో కూడా మరి మండల కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులతో పాటు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు నియమించడం జరిగింది. అదేవిధంగా సీనియారిటీ ఆధారంగా సెలెక్టెడ్ అండ్ ఎలక్టెడ్ విధానంతో మరి జిల్లా కార్యవర్గంలో చాలామందికి సముచిత స్థానం కల్పించాం. అదేవిధంగా మహిళలకు సముచిత స్థానం కల్పించాం. అదేవిధంగా యువతకే బాధ్యతలు కూడా అప్పచెప్పడం జరుగుతుంది. అదేవిధంగా అనుబంధ విభాగాలకు కూడా మండల కాంగ్రెస్ అధ్యక్షుల్ని ఈవేళ నియమించడం కూడా జరిగింది. అది కూడా నేరుగా మరి జిల్లా అధ్యక్షులు, వారి అనుబంధ విభాగాల అధ్యక్షులు, వారి యొక్క టీం తోటి ఈ యొక్క కమిటీని కూడా ఏర్పడడం జరిగింది. ఈవేళ చూసినట్లయితే మరి రాజానగరం నియోజకవర్గంలో మరి కాంగ్రెస్ పార్టీ కార్యాలయం సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా, మరి ప్రచార కమిటీ చైర్మన్గా ఈ జిల్లాను ముందు నడిపిన వ్యక్తి మరి డాక్టర్ వడయార్ గారు. వడయార్ గారు ఒక రాజనగరంకే పరిమితం కాదు, ఈ తూర్పుగోదావరి జిల్లాలో అన్ని మండలాలు అన్ని గ్రామాల్లో కూడా పర్యటించి పార్టీ బలోపేతానికి ఒక ప్రచార నిమిత్తమే కాకుండా అనేక అండదండలు వేస్తున్నటువంటి మరి మన వడయార్ గారు ఈరోజు నియోజకవర్గ స్థాయిలో చూసుకున్నట్లయితే ప్రతి నియోజకవర్గంలో కూడా మరి కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఓపెన్ చేయడం జరిగింది. మీ అందరిని కూడా బాధ్యత ఇచ్చిన తర్వాత నేరుగా ఈ జిల్లా సమీక్ష అయిన తర్వాత మీ మీ నియోజకవర్గాలకు వస్తాం. ఇవాళ ఎవరైతే మీకు బాధ్యత చెప్తున్నాం మీ అందరూ కూడా మీ మీ గ్రామాల్లో మీ మీ మండలాల్లో మీకు ఇచ్చినటువంటి బాధ్యతలు నిర్వహించే విధంగా మన యొక్క నియోజకవర్గాల్లో ఏదో హెడ్ క్వార్టర్ పెట్టుకోండి. మనం మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి ఆ రంగం మనం ముందుకు వెళ్ళాలని చెప్పేసి కూడా మీ అందరినీ చెప్తున్నాం. మరి ముఖ్యంగా మీ అందరు కూడా ఈరోజు బాధ్యత శిక్షణ మీ అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రత్యేకించి మీ అందరూ కూడా అభినందనలు తెలియపరచుకుంటూ ఈవేళ రాష్ట్రంలో మరి తెలుగుదేశం పార్టీ సూపర్ 6 పథకాలు అమలు చేస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చి ఈవేళ ఉచిత ఆర్టీసీ బస్సు అన్నారు, ఆర్టీసీ బస్సుకి నీరు కార్చేశారు. అదేవిధంగా అంగన్వాడీస్కి ఏదో గ్రాడ్యుయేట్ ఇస్తున్నారు. ఇలాగా అన్ని రకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఫెయిల్ అవుతుంది. పోలవరం ప్రాజెక్ట్.